హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇది మందార మొక్క అండి. చూసారా? మొక్క కాదు, చెట్టు అనాలి. ఎన్ని అడుగులుందో. ఇది ఈరోజు కొట్టేవలసి వచ్చింది మాకు. చూడండి ఎన్ని పువ్వులు, మొగ్గలతో అసలు కొట్టకూడదు, కానీ పక్కింటి వాళ్ళ అల్లరి పడలేక మేము ఇది కొట్టేసామండి. చూడండి మొగ్గలతో ఎలా ఉందో చూసారా? చాలా బాధ అనిపించింది నాకు, కానీ కొట్టాల్సిన అవసరం. చూసారా ఎన్ని చెట్టు నిండా పువ్వులే ఉన్నాయి. మీకు రోజు నేను పెడుతుంటాను కదా, ఈ కొమ్మ తాలూకా పువ్వులేనండి. చూసారా? చూసారా, అదన్నీ పువ్వులే, పువ్వులు మొగ్గలు అన్నీ. కానీ ఇది కొట్టేయవలసి వచ్చింది. వాళ్ళ గోడకి ఈ మొక్క ఆకులన్నీ తగులుతున్నాయంట, తగిలి వాళ్ళ ఇంట్లో గోడలోంచి వాళ్ళ ఇంట్లోకి నీళ్ళు వెళ్ళిపోతున్నాయంట, వాళ్ళ ఇల్లు పాడైపోతుందంట అని రోజు ఒక ఆ ఇంటి ముసలాయనండి, అతను 70 ప్లస్, 74, 75 ఉంటుంది. అతను ఒక కర్ర పట్టుకొచ్చి మా కాంపౌండ్ వాళ్ళలోకి కర్ర పెట్టి ఈ మొక్కలు కొమ్మలన్నిటికీ ప్రతిరోజు కొట్టి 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 చాలా కొమ్మలు పోయాయి దానివల్ల. మరి ఎందుకు ఆ బాధ పడలేక ఈరోజు ఈ కొమ్మ తీసేయవలసి వచ్చిందండి. చూసారా, ఇంత పెద్ద కొమ్మ తీసేసాం. నాకు చాలా బాధ అనిపించింది. ప్లీజ్ అమ్మా, ఏమనుకోవద్దు, నేను పూజ కూడా చేసుకుంటుంటాను మొక్కలకి. నాకు చాలా చాలా ఇష్టం మొక్కలంటే, కానీ తీయవలసి వచ్చింది, మొగ్గలతోటి తీయవలసి వచ్చిందండి. అసలు తీయకూడదు మొగ్గలతోటి, కానీ చెట్టు నిండా మొగ్గలే ఉన్నాయి. మొగ్గలతో కొట్టాల్సి వచ్చింది. చాలా చాలా బాధ అనిపించింది, కానీ తప్పదు. అతను ప్రతిరోజు కర్ర తెచ్చి కొట్టేస్తున్నారు, కొమ్మలు ఇచ్చేస్తున్నారు. మరి ఎందుకని వాళ్ళ గోడకు తగలకుండా అవన్నీ తీసిస్తాము. ఈ కొమ్మ అంతా పెద్ద కొమ్మే తీయవలసి వచ్చింది. మీకు ఇలాంటి వాళ్ళు ఉన్నారా మీ సైడ్న? కామెంట్ పెట్టండి. ఎంత బాధ చూసారా, చాలా బాధ అనిపిస్తున్నారు నాకు చూసి. చెట్టు నిండా పువ్వులు మొగ్గలు, కానీ తీయవలసిన పరిస్థితి. Okay friends, bye.